హాయ్, హలో, నమస్తే, welcome back to our YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నా. సో ఈరోజు వీడియో వచ్చేసి మా మేనల్లుడి Barthday Celebrations అయితే జరుగుతున్నాయన్నమాట. సో దానికోసం అయితే మా అన్నయ్య, వదిన, చెల్లెలు అందరూ రెడీ చేస్తూ ఉన్నాము ఇంకా సెలబ్రేషన్స్ కోసం. ఈ వీడియో వచ్చేసి కొంచెం నైట్ టైం తీసిన వీడియో, అంత క్లారిటీ అయితే లేదు, పర్లేదు అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా సెలబ్రేషన్స్ కోసం అయితే ఇంకా పువ్వులతో డెకరేట్ చేస్తున్నాం అన్నమాట. మా అల్లుడి బర్త్డే వచ్చేసి పండుగ రోజే వచ్చిందనమాట. అలా అని చెప్పేసి అందరూ అయితే ఒకే దగ్గర ఉన్నామన్నమాట. అదే పండుగ కాకుండా వేరే టైంలో వచ్చింటే మేము మా ఇంట్లో మేము, వాళ్ళ ఊర్లో వాళ్ళు ఉండేవాళ్ళం. సో పండుగ టైము బర్త్డే ఒకేసారి రావడం వల్ల అందరూ ఒకే దగ్గర అయితే ఉన్నామన్నమాట. సో ఈ వీడియో అయితే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే సపోర్ట్ చేయండి. ఇంకా మా చెల్లి అయితే ఇంకా బెలూన్స్ కింద వాల్ డెకరేషన్ అంతా రెడీ అయ్యింది. సో బర్త్డే బాయ్ అయితే పడుకున్నాడు అనమాట. ఇంకా దానికోసమని ఇంకా రెడీ చేసుకుంటూ ఉన్నాము. ఆ రోజు చాలా లేట్ అయిపోయింది, తొందరగా చేద్దాం అనుకున్నాం కానీ చాలా అయితే లేట్ అయ్యింది. గొత్తనే మా అన్నయ్య, వదిన అన్నమాట. ఇది వచ్చేసి మా మేనల్లుడిది అయితే ఫస్ట్ బర్త్డే అనమాట. ఇంకా అయితే ఇంకా రెడీ చేస్తూ ఉన్నాం అన్నమాట. వీడైతే వీడియో తీయొద్దని చెయ్యి అడ్డు పెట్టుకుంటున్నాడు అనమాట. ఆ మల్లెపూలతో అయితే డెకరేట్ చేస్తూ ఉన్నాం అంత టేబుల్ అంతా చుట్టూ. తిన మా చెల్లి, మా ఆయన, మా బాబు అయితే ఆడుకుంటున్నారు అనమాట. మా వాడైతే ఆ రోజు అస్సలు అల్లరి పెట్టలేదు, చక్కగా ఆడుకున్నాడు అనమాట. అస్సలు ఏమి ఇబ్బంది పెట్టలేదు నన్ను. ఇంకా అంతే రెడీ చేస్తూ ఉన్నామన్నమాట. వీడియో కొంచెం క్లారిటీ ఉంటే బాగుండేది. సో నైట్ టైం కదా, ఏం చేస్తాం, కొంచెం అడ్జస్ట్ చేసుకోవాల్సిందే. సో ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఏదైనా చేయగలుగుతాం కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.